కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఘనంగా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రక్ష ఫౌండేషన్ చైర్మన్ పడమట సురేష్ బాబు, డిసిఎంఎస్ చైర్పర్సన్ పడమట స్నిగ్ధ పాల్గొన్నారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పడమట స్నిగ్ధ మాట్లాడుతూ, రక్ష ఫౌండేషన్ ద్వారా పదో తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు సాయంత్రం స్టడీ అవర్స్ ఉన్న నేపథ్యంలో వారి పరీక్షలు అయ్యేంత వరకు రోజు సాయంత్రం సమయంలో స్నాక్స్ పంపిణీ చేస్తామని తెలిపారు. రక్ష ఫౌండేషన్ చైర్మన్ పడమట సురేష్ బాబు మాట్లాడుతూ, విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత స్థానాలకు వెళ్లాలని ఆకాంక్షించారు. ప్రభుత్వ పాఠశాలలు కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా ఉన్నాయని తెలిపారు. గత సంవత్సరం పదో తరగతిలో అత్యున్నత మార్కులు సాధించిన విద్యార్థులకు వారు అభినందించారు. అలాగే ఈ సంవత్సరం రాసే పరీక్షల్లో గత సంవత్సరం కన్నా ఎక్కువ మార్కులు సాధించిన విద్యార్థులకు తన వంతుగా ఆర్థిక సహాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెచ్ఎం శ్రీనివాసరావు, ఎండిఓ విమాదేవి, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసు సుఖదాం వరదాం మాతరం వందే మాతరం. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
ప్రతి టీచర్, ప్రతి ఉపాధ్యాయులు అందరికీ కూడా పేరు పేరున ముందుగా నా నమస్కారాలు. ఎందుకంటే మీ అందరినీ చూసి ఎంతో గర్వపడవచ్చు. ప్రభుత్వం కొన్ని అన్ని వసతులు కల్పించడానికి కృషి చేస్తున్నప్పటికీ కొన్ని కొన్ని వసతులు కృషి చేయలే, కొన్ని కల్పించలేకపోతున్నటువంటి తరుణంలో అక్కడ ప్రైవేట్ పాఠశాలలు అన్ని వసతులు ఇచ్చి ఇరవై నాలుగు గంటలు రుబ్బడమే ధ్యేయంగా పెట్టుకున్నప్పటికీ కూడా మీరు ఆ స్థానాన్ని సాధించారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి మీ అందరికీ కూడా.
Thank you. ఇదే పట్టుదలతో మీ అందరూ కూడా ఇవాళ మన ప్రభుత్వం కూడా చేస్తుంది అదే. ప్రైవేట్ ప్రైవేట్ పాఠశాలలే కాదు, ప్రభుత్వ పాఠశాలలో ప్రతి విద్యార్థిలో కూడా ఆ తెలివితేటలు ఉన్నాయి. పేదరికం అనేది ఎవరికీ కూడా మనకు అడ్డం కాకూడదు. మీలో ఎంతోమంది ఎంతో ఉన్న స్థాయికి మీరు కోరుకున్నటువంటి రంగంలో ఉన్నత శిఖరాలకు వెళ్ళేటటువంటి తెలివితేటలు ఉన్నాయి కాబట్టి, తీర్చిదిద్దేటటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు కాబట్టి, ప్రభుత్వ లక్ష్యం కూడా అదే కాబట్టి మీరందరూ కూడా మీ జీవితంలో మీరు కోరుకున్నటువంటి స్థానాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు కృతజ్ఞతలు సెలవు తీసుకుంటున్నా. మరొక విషయం, మీ సార్ చెప్పినట్టుగా మీరు టెన్త్ క్లాస్లో కనుక గత సంవత్సరంలో ఉన్నటువంటి రికార్డును బ్రేక్ చేసినటువంటి విద్యార్థికి, విద్యార్థి కానీ విద్యార్థిని కానీ ఎవరికైనా కూడా ఆ విధంగా చే సాధించినటువంటి పక్షంలో రక్షా ఫౌండేషన్ ద్వారా ఇరవై ఐదు వేల రూపాయల నగదు బహుమానం చేస్తామని తెలియజేస్తున్నా. Thank you.
ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో ఉన్న పిల్లల్ని చూస్తుంటే గతంలో ప్రభుత్వాలన్నీ కూడా ఈ ప్రభుత్వ పాఠ పాఠశాలని నిర్లక్ష్యము, నిర్వీర్యం చేశాయి. విద్య అనేది వ్యాపారంగా చేశాయి. ఎందుకంటే ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థి విద్యార్థులు అందరూ కూడా చాలామందికి పేద కుటుంబాల నుంచే వచ్చారు. భగవంతుడు ప్రతి మనిషిని పుట్టించిన ప్రతి వాళ్ళకి తెలివితేటలు ఉంటాయి. ఆ తెలివితేటల్ని వెలికి తీసి వాళ్ళు అనుకున్నటువంటి లక్ష్యాలను చేరదీసేటటువంటి విధంగా ప్రభుత్వాలు అనేవి గతంలో పనిచేయడం లేదు. ఇవాళ మన ప్రభుత్వం విద్యకు పెద్దపీట వేసి ఆరోగ్యానికి విద్యకు పెద్దపీట వేసింది. కాబట్టి ఇవాళ అరాకొర వస్తువులు ఉన్నా కూడా ప్రైవేటు పాఠశాల ధీటుగా మనం ఎంతోమంది పాఠశాలలో మనం టెన్త్ క్లాస్ కానీ ఇంటర్మీడియట్ వచ్చిందంటే ఫలితాలు రాగానే మనం టీవీలో చూస్తుంటాము, number one number one number two number two అంటే అబ్బో విచ్చలవిడిగా కోట్లాది రూపాయలు ఖర్చు పెడతారు. కానీ ఎలాంటి రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా విద్యార్థిని విద్యార్థులకు ఇక్కడ ఉన్నటువంటి మన పాఠశాలలో ఉన్నటువంటి టీచర్లు అందరూ కూడా ఉన్న వసతులను వినియోగించుకొని వాళ్ళకంటే ధీటైనటువంటి రిజల్ట్ తీసుకొస్తున్నందుకు ప్రతి ఉపాధ్యాయ ఉపాధ్యాయులు అందరికీ కూడా thanks చెబుతున్నాను. Thank you.
ZPH స్కూల్లో రిపబ్లిక్ డే ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన సెవెంటీ ఫిఫ్త్ రిపబ్లిక్ డే, ఇది చాలా స్పెషల్ డే మనకి. కాబట్టి ఆ, ఈ ఆ, ఈరోజు మేము అనౌన్స్ చేశాము, ఆ, మా ఫౌండేషన్ రక్షా ఫౌండేషన్ తరపు నుంచి next two months tenth class పిల్లలకి ఆ, వాళ్ళ ఎగ్జామ్స్ అయ్యే వరకు ఎవ్రీ డే ఫోర్ ఓ క్లాక్కి వాళ్ళకి స్కూల్ అయిపోతుంది. తర్వాత స్టడీ అవర్స్ ఉన్నాయి వాళ్ళకి. కానీ ఫోర్ ఓ క్లాక్కి అయిపోయాక వాళ్ళు ట్వెల్వ్ థర్టీకి తింటున్నారు లంచ్. సో ఫోర్ ఓ క్లాక్కి వాళ్ళు టైర్డ్ అయిపోతారు. సో ఫోర్ టు సిక్స్ చదవాలంటే వాళ్ళకి ఎనర్జీ ఉండదు. సో మా ఫౌండేషన్ తరపు నుంచి ఆ, మేము వాళ్ళకి ఆ, ఈ టూ మంత్స్ స్నాక్స్ అనేవి ఎవ్రీ డే ఇస్తాము. సో ఇది ఇలా మా నాన్నగారు టూ థౌజండ్ టెన్లో చేశారు ఇదే స్కూల్లో. సో నేను ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకుని ఆయననే ఈరోజు ఆ, ఇలా చేస్తున్నాను.